అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
మోడీకి చెప్పుకుంటే మూడినట్టే అని తేల్చేసింది కేంద్ర ప్రభుత్వం. ఒక స్పష్టమైనటువంటి వ్యూహంతో ప్రతీకార దాడులు పహల్గాంకి సంబంధించి భారత రియాక్షన్ ఇప్పుడు ప్రపంచం మొత్తం నివ్వెరపోయేలా చేసింది. పాకిస్తాన్ అయితే వలవలా ఏడుస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఈ యాక్షన్ ప్లాన్ ఎలా జరిగింది, దీని వెనుక ఉన్నటువంటి వ్యూహాత్మకమైన అంశాలు, వ్యూహాత్మకమైనటువంటి వ్యక్తులు ఎవరు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
మొత్తానికి యాక్షన్ అనేది కనబడింది. చాలామంది అయిపోయింది, 10 రోజులు అయిపోయింది, 12 రోజులు అయిపోయింది, ఇంకెప్పుడు ప్రతీకారం ఎప్పుడు అని ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. సో చంపేసిన ఉగ్రవాదులు కూడా మోడీకి చెప్పుకోమని చెప్పని అన్నారు అనే మాట కూడా చాలామందికి గుచ్చుకుంది. సో మోడీకి చెప్పుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు రిజల్ట్ కనబడింది. సో ఏంటి అసలు ఈ యాక్షన్ ప్లాన్? సడన్గా ట్రయల్ రన్ జరుగుతుంది, మాక్ డ్రిల్ జరుగుతుంది దేశవ్యాప్తంగా అంటే బహుశా ఇది అయిపోయి పాకిస్తాన్ విదేశాంగ నాయకుడు కూడా హై కమిషనర్, కమిషనర్ కూడా ఒక కామెంట్ చేశారు, 9వ తారీఖు తర్వాత 11వ తారీఖు తర్వాత ఇట్లా ఏదో ముహూర్తాలు కూడా చెప్పారు.
10.
అన్నిటికీ భిన్నంగా కొట్టిపడేశారు. రాత్రి 24 నిమిషాల్లో కథ ముగిసిపోయింది.
అవును.
ఏంటి అసలు దీని ప్లాన్ ఆఫ్ యాక్షన్?
ఇప్పుడు అర్థమై ఉంటుంది మోదీ అంటే ఏంటో, చెప్పుకుంటే ఏమవుద్దో. ఇక కౌటిల్యుడు, మనం రాజనీతి కౌటిల్యుడి నుంచి నేర్చుకోవాలి. ఆ తర్వాత రాజనీతి తర్వాత దేశం భద్రత, దేశం గురించి ఎలా నడపాలో అనేది మోదీని చూసి నేర్చుకోవాలి. మోదీ గారి పనితీరుని గురించి నేర్చుకోవాలి. స్వయంగా రాత్రి నిద్రపోకుండా ఆయనతో పాటు రాజ్నాథ్ సింగ్ గారు, Ajit Kumar Doval, army, navy, air ఫోర్స్తో సమన్వయం చేసుకుంటా నైట్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా, ప్రపంచమే ఎక్స్పెక్ట్ చేయాలి.
అవును
దాదాపు 1:44 సమయంలో 23 నిమిషాల్లో మా ఆపరేషన్ సక్సెస్ చేసి వచ్చామంటే ఇంకెంతకంటే భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు ఇంకా ప్రపంచానికే, not only భారతదేశమే కాదు ప్రపంచానికే మనం తెలియజేసాం.
అవును
లేకపోతే ఆయన సమర్థత విషయంలో, మన రక్షణ విషయంలో ఎవరికి డోకా లేదనేది తెలిసిపోయింది. మీరన్నట్టు దీని వెనక ఉన్న వాళ్ళని అన్సంగ్ హీరోస్ అంటారు చాలామంది.
అవును.
దాని గురించి కూడా అందరం మనం తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
కానీ ప్రెస్ మీట్ చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది అసలు.
అవునండి, చాలా బ్యూటిఫుల్గా.
అంటే విదేశాంగ కార్యదర్శి లీడ్ చేశారు, మిగతా అంతా కూడా ఏంటి ఆ ప్రెస్ మీట్ ప్లానింగ్లోనే కొన్ని ఇండికేషన్స్ కనిపిస్తున్నాయి.
అవును
ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడం దగ్గర నుంచి ప్రెస్ ప్రజెంటేషన్ వరకు ఏం జరిగింది, ఎలా ఉంది?
అవును, ఎస్, డెఫినెట్గా సార్, డెఫినెట్గా కేశవ్ గారు మీరు చెప్పినట్టు ఆపరేషన్ సింధూర్ అంటే మన మహిళల్ని నుదుటి సింధూరాన్ని చెరిపేశారు వాళ్ళు, భర్తల భార్యల ముందు చంపేశారు.
అవును,
అదేవిధంగా సింధూరు సింబాలిక్ హిందూయిజం కానీ ఆ సింధూరు నదిని కూడా స్టార్ట్ చేసి, ఆపరేషన్ స్టార్ట్ చేసి మోదీ గారు వ్యూహాత్మకంగా 14 రోజుల క్రితం, అంతే కదా, సింధు యాక్చువల్గా చూసుకోండి ఆ లింక్ ఎట్లా అవుతుందో చూడండి.
సింధు దగ్గర మొదలై సింధూరం దగ్గర ఎండ్ అవుతుంది.
వాళ్ళ వాళ్ళ గోవి వాళ్ళే తోకున్నారు.
అవును
మన నుదుటిన, మన మహిళ నుదుటిన ఆ సింధూరాన్ని చెరిపేశారు కదా.
అవును
అదేవిధంగా దానికి ఏం చేశారు మోదీ గారు, ఆ సింధు నది మీకు భిక్ష పెట్టే 90% వ్యవసాయం మీకు ఆధారపడి సింధు నది జలాలు లేకుండా చేశాడు.
లేకుండా
ఇక ఆపరేషన్ సింధూర్తో మీకు పూర్తి పాఠం చెప్పేశాడు. మరి దీని వెనక మనం ప్రెస్ మీట్ చూస్తే కనుక ఆయన విదేశాంగ కార్యదర్శి, ఎవరు మాట్లాడతారా, మోదీ మాట్లాడతారా, రాజ్నాథ్ సింగ్ అనుకున్నారు. ఎవరు చేయాల్సిన బాధ్యత వర్క్ డిస్ట్రిబ్యూషన్ చాలా పర్ఫెక్ట్గా జరిగిందని అర్థమవుతుంది. ఆయన చూసుకుంటే విక్రమ్ మిస్త్రీ విదేశాంగ కార్యదర్శిగా ఈ రోజు కాదు, ఈ రోజు జరుగుతుంది పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపితం భారతదేశం మీద. ఆనాటి కాశ్మీర్ పండితుల నుంచి ఊతపోత కోసి ముంబై దాడులు కావచ్చు, ఆ రోజు నుంచి ఈ రోజు ఏది మర్చిపోవాలి భారతదేశం అన్నీ గుర్తుపెట్టుకుంది, లెక్కకి పూర్తిగా చెప్పాలి సమాధానం చెప్పింది.
లెక్క. అవును.
ఈ రోజు నుంచి ఎంతమంది చనిపోయారు మన పహల్గాం ద్వారా అని చెప్పి అప్డేట్ చెప్పి ఇది దారుణమైన పరిస్థితి తీసుకొచ్చారు భారతదేశ ప్రజల్ని, భారతదేశం మీద దెబ్బ కొట్టారు. అటువంటి ఉగ్రవాద మూలాలు ఉన్నాయని అంటే సామాన్య మానవుల జోలికి పోలా, సైన్యం జోలికి పోలా, ఎవరైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్న 9 ప్లేసులు టార్గెట్ చేసి లేపేశారు. లేపేసిన దాన్ని విపులంగా చెప్పారు. ఆ వీడియోలు కూడా రిలీజ్ చేశారు. పాకిస్తాన్ ఏమంటుంది, మా మీద ఏం జరగలేదని చెప్పి అనడానికి లేకుండా వాళ్ళు చేసింది కూడా చూపించారు. ఇకపోతే అతి ముఖ్యమైనది ఏంటంటే ఈ మారణకాండలో 1971 ఆన్వర్డ్స్ ఈ దేశం నాది, పాకిస్తాన్ కాశ్మీర్ నాది అని చెప్పి మతకలాలు సృష్టించే ఇదిలో అమాయకులైన చనిపోయిన 350 మంది అమాయకులు చనిపోయారు. ఆ తర్వాత 600 మంది సైనికులు ప్రాణాలు వదిలేరు. 800 మంది క్షతగాతులు కాళ్ళు చేతులు పోయి ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. మరి అటువంటిది ఎవరి వల్ల ఇది జరుగుతుంది కదా అని చెప్పేసి ఒక ప్రపంచానికి తెలియదు.
కేవలం పాకిస్తాన్ ఆపరేషన్స్ వలన ఇదంతా అదే
ఆ పాకిస్తాన్ ఆపరేషన్ కేవలం పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల వల్లే అనేది పక్కగా చూపించగలిగారు.
ఉగ్రవాదుల వలన.
జనానికి ప్రపంచానికి తెలిసేసింది, అమ్మ ఇంతమంది ఇన్నిసార్లు మారణ చేశారా, భారతదేశం మీద దాడి చేశారా, భారతదేశం అతిపెద్ద లౌకిక రాజ్యం కానీ చూస్తా ఎంతకాలం ఊరుకుంటుంది అనేది తెలియజేశారు.
అవును.
ఇకపోతే ఆయన మాట్లాడిన తర్వాత, విక్రమ్ గారు మాట్లాడిన తర్వాత ఒక మహిళ ఇద్దరు వచ్చేదానికి అసలు ఆశ్చర్యపోయారు. అసలు ఆమె కూడా కల్నల్ సోఫియా ఖురేషి, ఒక ముస్లిం మహిళ, వింగ్ కమాండర్గా ఆమె ఆర్మీ తరపున మాట్లాడారు. ఆర్మీ తరపున మాట్లాడి మేమేం చేసామనేది ఆమె విపులంగా చెప్పింది. తర్వాత ఎయిర్ ఫోర్స్ కమాండర్ ఆమె కూడా వ్యోమికా సింగ్ కూడా మాట్లాడిన తీరు చూస్తే మహిళకి భారతదేశంలో ఎంత ప్రాధాన్యత ఇస్తారు, సైన్యంలో కావచ్చు, ఎయిర్ ఫోర్స్లో కావచ్చు అనేది
వింగ్ కమాండర్ అమికా సింగ్. అంటే పాకిస్తాన్ ఆర్మీలో నేవీలో ఉంటారా మహిళలు ఉంటారా అసలు?
ఇంతవరకు కనపడలే. ఒక యాంకర్ మాత్రం ఏడుస్తా మనకు కనపడింది తప్పితే ఎవరు ఆర్మీలు నేవీల్లో వాళ్ళు ఎంత ప్రాధాన్యత ఇస్తారు అంటే మహిళ నుదుటిన ఏదైతే నారీశక్తి వందన్, మహిళ నుదుటిన ఏదైతే మీరు బొట్టు చెరిపారో అదే మహిళలు ఇప్పుడు లీడ్ చేస్తున్నారు.
ఇంతవరకు ఏడుస్తా కనిపించింది. నారీ శక్తి వందన్ ఇది ఒక రకంగా.
అదే మహిళ సింధూరం మీరు చెరిపేశారు కదా, సింధునది జలాల రూపేణా మీకు అసలుకి తినడానికి తినలేని పరిస్థితి వచ్చింది.
ఓకే.
ఈరోజు ఆపరేషన్ సింధూర్తోనే ఆ దెబ్బ కొట్టారంటే ఎంత వ్యూహాత్మకంగా ఎవరికి కూడా పక్కనున్న శత్రు దేశాలు కావచ్చు, ప్రపంచంలో అగ్రదేశాలుగా భావిస్తే అమెరికా, చైనా, రష్యా, జపాన్లకు కూడా తెలియకుండా మన ఆపరేషన్ చేసే స్థాయికి ఎదిగామంటే మన సైనిక సంపత్తి ఎంత గొప్పదో మనం చెప్పుకోవచ్చు.
రైట్. అంటే ఇప్పుడు దౌత్య యుద్ధం జరగాలి. ఇంక ఇప్పుడు ఒక అటాక్ జరిగిపోయింది కాబట్టి పాకిస్తాన్ రియాక్షన్ ఎలా ఉంటుంది, అలానే మిగతా దేశాలని ఎలా తన వైపు మలుచుకోవాలి అనేటువంటి ప్రయత్నంలో భారతదేశం ఉండాల్సిన పరిస్థితి ఎలా ఉండొచ్చు నెక్స్ట్ స్ట్రాటజీ?
డెఫినెట్గా యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ అనేది ఉంటుంది. అక్టోబర్ 24, 1945లో ఏర్పడిన ఐక్యరాజ్య సమితిలో భారతదేశానికి మొదటి నుంచి కూడా పూర్తి సపోర్ట్ ఉంటుంది. దాంతో వీటో అధికారం కోసం చాలా కంట్రీస్ మనకి ఇది చేసింది. భద్రతా మండలి ఉంటుంది, 5 శాశ్వత సభ్యులు, 10 మంది తాత్కాలిక సభ్యులు ఉన్నారు. కాబట్టి దాంట్లో కూడా ఫుల్ కోరం మనకి భారతదేశం అయిపోయి ఉంటుంది. ఇప్పటికే 122 దేశాలు భారతదేశానికి సంఘీభావం తెలియజేసింది. భారతదేశం ఈరోజు భారతదేశానికి వచ్చిన కష్టం రేపు మనకు కూడా వస్తుంది. కాబట్టి ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, ఈ ఇస్లామిక్ రాజ్యం స్థాపిస్తాం అని ఉగ్రవాదులు అని చెప్పి ట్విన్ టవర్స్ అమెరికాలో పడేసినప్పుడు ఒసామా బిన్ లాడెన్ ఏం చేశారు? పాకిస్తాన్ భూభాగంలో లేపేసి సముద్రంలో కలిపేశారు. మరి ఆ భయం అనేది వాళ్ళకి కలగాలనేది ప్రపంచవ్యాప్తంగా ముస్లిం కంట్రీస్లు కూడా వీళ్ళు వ్యతిరేకిస్తున్నాయి. చివరికి ఇస్లామిక్ కంట్రీస్, తర్వాత యూరోపియన్ దేశాలు కూడా భారతదేశం చేసింది తన మీద దాడి జరుగుతున్నప్పుడు ఎన్నాళ్ళని ఊరుకుంటారనేది సానుభూతి తెలియజేస్తున్నారు. అదే సమయంలో మేము సపోర్ట్గా ఉంటామని ఈ సమయంలో నిలబడటం అనేది ద్వైపాక్షిక సంబంధాల్లో నెరపటంలో భారతదేశాన్ని అందివేసిన చేయగా మనం భావించవచ్చు.
Right, thank you Chandu Srinivas గారు. ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి ఆపరేషన్ చేసింది భారత సైన్యం. ఎవరు ఊహించని స్థాయిలో మొత్తం పనిని 24 నిమిషాల్లో ముగించేశారు. ఉగ్రవాద శిబిరాలుగా ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ పూర్తిగా నేలమట్టం చేశారు. ఇక శవాల లెక్క తేల్చే పనిలో పాకిస్తాన్ నిమగ్నమైంది. దాదాపు 100 మంది చనిపోయి ఉంటారని భారత సైన్యం అంచనా వేస్తుంది. అధికారికంగా లెక్కల ప్రకారం పాకిస్తాన్ ఇప్పటివరకు 8 మందే చనిపోయినట్టు ప్రకటించింది. ఇక ఫర్దర్గా ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తతల విషయంలో ప్రపంచ దేశాలతో దౌత్యం విజయం ఏ విధంగా భారత్ను వరిస్తుంది అనేది వేచి చూడాలి. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.